మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట. అండ్ కొంతమంది ఆస్ట్రాలజర్స్ కూడా జ జరగ జరగచ్చు అనే దాన్ని ముందే చెబుతూ ఉంటారు.
ఇంకా
బట్ దాని ప్రిడిక్షన్స్ చెప్పట్లేదు, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనేది చెప్పట్లేదు. బట్ అయిపోతుంది అయిపోతుంది ఒక నెగిటివ్నే, అంటే ఒక నెగిటివిటీనే పంచడం చూస్తూ ఉన్నాం. నిజంగా ఆస్ట్రాలజర్ అలా చేయొచ్చా? మీరేం చెప్తారు? మీరు మీరేం చేస్తూ ఉంటారు?
ఒక్కటండి, మనిషి మృత్యువును మాత్రం జయించలేడండి, మిగతాదంతా జయించవచ్చు. ఒక్క మృత్యు అనేది భగవంతుడు ఏం చేశాడంటే ఆ స్విచ్ని భగవంతుడు తన చేతుల్లో పెట్టుకున్నాడు. ఇవాళ కాదు, ఇంకొక లక్ష సంవత్సరాలు పోయినా మృత్యువును మాత్రం జయించలేరు. కాకపోతే మృత్యు ఆ డోర్స్ దాకా వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితి, ఇంకొక అడుగు వేస్తే మృత్యువులోకి వెళ్తాడు అనగా మన ప్రయత్నం మనం చేయవచ్చు. ఒకటండి, అన్నిటికంటే మూల కారణం ఏంటండి మనిషి ఓడిపోవడానికి కారణం ఏంటి? డిప్రెషన్. డిప్రెషన్ ఒక మనిషికి ఎందుకు వస్తుంది? వాడు చిన్నప్పటి నుంచి ఏదో అనుకుంటున్నాడు, ఏదో సాధిద్దాం అనుకుంటున్నాడు. అయితే ఏం సాధించాలో ఎలా సాధించాలో ఒక సక్రమమైనటువంటి పద్ధతి వాడికి తెలియదు. అతనికి అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అతను ఏం చేస్తున్నాడంటే బొంబాయి వెళదామని మద్రాస్ ట్రైన్ ఎక్కుతున్నాడు, కాబట్టి బొంబాయి చేరుకోలేకపోతున్నాడు. అయితే మధ్యలో ఏమవుతుంది, మీరు ఒక దారిలో కొన్ని బోర్డ్స్ ఉంటాయి, ఇలా ఆరో మార్క్స్తో ఇలా వెళ్ళాలి, ఇక్కడ ఈ టర్నింగ్స్ ఉంటాయి, ఇలాగ ఇలా గొయ్యి ఉంటుంది అని చెప్పడం ఎందుకు చెప్తారంటే మీ ప్రాణాలను కాపాడడానికి ఆ దారి చెప్తుంది కదా, అదే ఆస్ట్రాలజర్.
హ్మ్.
నాయనా నువ్వు ఇదంతా ఆలోచిస్తున్నావు కదా, ఆ దారి నీది కాదు, నీ దారి వేరుగా ఉంది అంటే దాన్ని కూడా ఆత్మకారకుడు, ఇవన్నీ కూడా అమాత్యకారకుడు, ఇవన్నీ కూడా ఉంటాయి. జైమిని సిద్ధాంతం ఉంది, యోగిని సిద్ధాంత సిస్టమ్స్ ఉన్నాయి. అన్ని సిస్టమ్స్ ఎప్పుడైతే పూర్తిగా పరిపూర్ణంగా అర్థం చేసుకుంటాడో అతను మాత్రమే పరిహారాలు చెప్పగలడు.
హ్మ్.
ఎవడు పడితే వాడు పరిహారాలు చెప్పడు. ఒక ఇటుక తీసుకో, దాని మీద పసుపు వెయ్యి, ఓ పువ్వు పెట్టు, ఇవన్నీ అయ్యే పనులు కాదమ్మా. లక్ష్మీదేవి ఇటుకలు ఎవడు పెడితే వాడి దగ్గరికి వచ్చేస్తుందా?
హ్మ్.
నీ ఇల్లు నువ్వు కట్టుకుంటావు ఇటుకలతో, అంతేగాని లక్ష్మీదేవి ఆ ఇటుక మీద వచ్చి కూర్చుంటుందా? ఏమేమో చెప్తున్నారు. ఇంకా అదంతా దానివల్లే ఆస్ట్రాలజీ is thrash అంటున్నారు అన్నమాట. Astrology is no trash, astrologer is trash, astrology is sacred.
హ్మ్.
Bhagavad Gita లాంటిది ఆస్ట్రాలజీ. అది అర్థం చేసుకున్నాక ప్రతి వ్యక్తి కూడా గైడెన్స్ కోసం astrology,
Right.
that is most important.
ఇప్పుడు రత్నశాస్త్రం మీద మీరు ఎన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేశారండి?
More than forty years.
మీ రీసెర్చ్లో మీరు తెలుసుకున్నది ఏంటి? ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రేక్షకులకు?
తొమ్మిది రత్నాలేనమ్మా మనిషి జీవితాన్ని బాగు చేయాలి ఏమైనా అంటే తొమ్మిది రత్నాలు
మణులు ధరించకూడదా ఎవరు పడితే వాళ్ళు?
దొరికితే కదా. శమంతకమణి అన్నాను, ఎక్కడ దొరుకుద్ది? అది ఎనిమిది బా మానవుల బంగారం పెడుతుంది అన్నారు. ఆ బంగారం ఎంత పెడుతుందో, ఆ మణి ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలుసు? నాగమణి ఎన్ని నాగుంపాములను చంపి మణులు తీయడానికి ప్రయత్నిస్తాం?
నిజంగానే ఉన్నాయండి నాగమణి.
ఉంటుంది, ఎక్కడో లేనిది ఏది పుట్టదు, ఉంది, కానీ నేనైతే చూడలేదు. కానీ ఏవో పిచ్చి మణులు అని చెప్పి ఇది నాగమణి అని అమ్ముకు కోయేవాళ్ళు ఉన్నారు. But that is all different thing. But the thing is ఉన్నాయి, పారసమణి అని, నాగమణి అని, దివ్యమణి అని ఇవన్నీ ఉన్నాయి, లేవని కాదు, లేనిది ఎవడు చెప్పడు. కానీ అవి దొరకవు, ఖచ్చితంగా దొరకవు,
అట్లీస్ట్ మనం చూడను కూడా చూడలేం.
చూడలేం ఖచ్చితంగా. ఒకవేళ చూడగలిగితే అది వేరే రకంగా ఉంటుంది. గరుడమణిని కనుక్కోవడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది నాకు. ఇంకా ఇంకా మిగతా మణులు కనుక్కోవడానికి నేను పది జన్మలు ఎత్తాలి, అది ప్రాబ్లం.
ఓకే. సో ఇప్పుడు నవరత్నాలకు సంబంధించిన మీ రీసెర్చ్ ఏంటి?
నవరత్నాలు ఏంటనంటే ఎస్, ఇండియాలో దొరికే రత్నాలు కొన్ని ఉంటాయి, వేరే వేరే ఫారిన్ కంట్రీస్లో దొరికే అంటే మైన్స్ మీ మైన్స్లోనే ఇవన్నీ. సముద్రంలో దొరికే రత్నాలు ఉన్నాయి, ముత్యం కానీ పగడం కానీ ఇవన్నీ సముద్రంలో దొరుకుతాయి. మిగతా రత్నాలన్నీ కూడా భూగర్భంలో దొరికేవే. ఒక్కొక్క రత్నం తీయాలి అంటే, సరి అయిన రత్నం తీయాలి అని అంటే three kilo three kilometres four kilometres డీప్గా తవ్వాలి. తవ్వినప్పుడు అందులో రత్నం అనేది లభిస్తుంది. అయితే రత్నం అనేది ఖచ్చితంగా ఆభరణ రత్నం అయి ఉండకూడదు జ్యోతిష్యానికి. జ్యోతిష్య రత్నం వేరు, ఆభరణ రత్నం వేరు.
అదేంటి సార్?
అదే కదా మాయ. అసలు ట్రేడర్స్, అమ్మే ట్రేడర్స్ కానీ లేకపోతే ఈ ఎక్స్పర్ట్స్ అన్న పెద్ద ల్యాబ్ ఉంది, ఇంత పెద్ద ల్యాబులు పెట్టుకుని అది మైక్రోస్కోపులు పెట్టుకుని ఫోటోలు దిగి వేస్తుంటారు చూడండి, సర్టిఫికెట్ సర్టి అవన్నీ కూడా ఆభరణ రత్నాలే. నూటికి నూరు పాళ్ళు ఎవ్వడూ కూడా జ్యోతిష రత్నం అమ్మడమే లేదు. అంచె
అసలు జ్యోతిష రత్నానికి ఆభరణ రత్నానికి డిఫరెన్స్ ఏంటి? ఎలా మనం గుర్తించవచ్చు?
మీ చే మీ చేతిలో ఉన్న రేఖలకి ఆయన చేతిలో ఉన్న రేఖలకి డిఫరెన్స్ ఎంత ఉంటుంది? అంత డిఫరెన్స్ రత్నాలలో. ఇప్పుడు ఒక గొర్రెల కాపరి ఉన్నాడు, ఒక వంద గొర్రెలు అక్కడ పెడితే ఏ గొర్రె ఏంటో వాడికి అర్థమవుతుంది. అంటే అందుకే సామెత అన్నారు, గొర్రెల సుద్దులు గొర్ర గుర్రాలకి మా గొర్రెల సుద్దులు గొల్లోని కెరక, గొల్లోని సుద్దులు గొర్రెల కెరక అని. రత్నమును ఏ ఇన్ని రత్నాలు పోస్తే అందులో జ్యోతిష రత్నం ఏది అని గుర్తుపట్టేటువంటి ఆ ఇంటెలిజెన్సు, ఆ స్టడీ, ఆ రీసెర్చ్, ఆ అండర్స్టాండింగ్ ఉండాలి. అది అది కనుక్కోవాలి అని అంటే ఒక మూడు సంవత్సరాలు కోర్సు చేసేసి ల్యాబ్లో వెళ్ళేసి ఐజీఐలో నేర్చుకున్నానండి. నిజమే నేర్చుకున్నావు, న్యాచురలా అన్యాచురలా మాత్రమే నేర్చుకున్నావు. కానీ ఆస్ట్రోజెమ్ అని నువ్వు నేర్చుకోలేదు, ఎవడి నేర్పలేదు. అది నేర్చుకోవడానికి నాకు ట్వంటీ ఇయర్స్ పట్టిందండి.
బాప్రే.
సో ఇప్పుడు నేను అడిగినా సరే మీరు చూస్తేనే దాన్ని గుర్తుపట్టగలరు, చెప్పడానికి లేదు.
అంతే. చెప్ చెప్పాలంటే కొన్ని వాల్యూమ్స్ రాయాలి. I started it.
Okay sir, మరి ఇప్పుడు ఆభరణ రత్నాలని మనం జ్యోతిష రత్నాలుగా పరిగణించి పెట్టేసుకుంటున్నాం, మంచిదేనా మరి? మనం అనుకున్న సత్ఫలితాలను ఇస్తుందా?
అస్సలు ఆభరణం అంటే అందం కోసం అంతే కదా. ఇప్పుడు ఆభరణ రత్నాలు నవరత్నాలే వాడాల్సిన అవసరం లేదు. పది రూపాయలకు కూడా ఆభరణ రత్నం వస్తుంది కదా.
మరి ఆభరణ రత్నాలే వేలకు వేలు పెట్టి కొంటున్నారు కదండి, లక్షలు పెట్టి కూడా కొంటున్నారు.
అది అమ్మేవాడు ఇష్టం, వాడు అమ్ముతాడు. మీరు కొంటున్నారు కాబట్టి వాడు అమ్ముతున్నాడు.
ఓకే.
ఏదైనా అంతే కదమ్మా. Commercialized, everything is commercialized. అదే మనం కొనేవాడు బ్రెయిన్ ఉపయోగించాలి. ఇప్పుడు జ్యోతిష్యులు ఒక వంద మంది యూట్యూబుల్లో చెప్తున్నారు, అంతా చెప్తున్నారు. మీ బ్రెయిన్ ఉపయోగించాలి. ఎవడు కరెక్ట్ పర్సన్ అనేది మీరు ఎంక్వైరీ చేయాలి. మీరు చేసిన తర్వాత అప్పుడు ఎవరు ఎవరైనా అంటే అందులో స్టార్స్ వేసి ఎక్సలెంట్ వండర్ఫుల్ అని రాసిన వాళ్ళను ఎప్పుడు నమ్మద్దు. ఎందుకంటే వాడి మనుషులే ఉంటారు వాళ్ళు. కాబట్టి మీరు సర్వే చేయాలి, who is the right man అని. అప్పుడు ఎవరైతే ఇంటెలిజెంట్ కరెక్ట్ పర్సన్ అని మీరు మీకు ఒక రూఢి అవుతుందో, జనరల్గా ఏమవుతుందంటే మనిషి కష్టాలు చాలా ఉంటాయమ్మా. అయితే ఇక ఇవి ఉన్నాయి కదా వేషాలు, వెంకటేశ్వర స్వామికి ఎంత వేషం ఉందో అంత వేషము వేసుకుంటున్నారు. వేసుకునేటప్పటికి ఇలా పట్టేటప్పటికి నాకెంత ఇస్తావు నాకెంత ఇస్తావు అన్నట్టుగానే ఉంది, కానీ వాళ్ళు చేసేది ఏముండదు. కానీ వాళ్ళని చూసేటప్పటికి దేవుళ్ళలాగా కనబడుతున్నారు. వాళ్ళకి కాళ్ళకి నమస్కారాలు పెట్టి వాళ్ళతో చెప్పించుకుని వాడికి లక్షలు లక్షలు ఇచ్చేసి, ఇప్పుడు చూడండి యజ్ఞాలు అంటున్నారు, హోమాలు అంటున్నారు, డబ్బులు ఎలా కాజేస్తున్నారు. మంత్రం చదవగానే రెమెడీ అయిపోయి వాడు కలెక్టర్ అయిపోయి వాడు హీరో అయిపోయి వాడు హీరోయిన్ అయిపోయి, ఇదంతా ఒక పెద్ద డ్రామా నడుస్తోంది.